హలో,
హలో,
యా, ఎవరండి?
నేను మూల హరీష్ గౌడ్ మాట్లాడుతున్నా. మహేష్ గారా? హలో,
చెప్పండి.
మహేష్ గారా మాట్లాడేది?
అవును, మహేష్ మాట్లాడుతున్నా, చెప్పండి.
మీరు నిన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు కదా,
అవును,
కళ్యాణ్ సార్ గారి గురించి మాట్లాడారు.
కాదు, కళ్యాణ్ సార్ గురించి నా 2 గంటల ఇంటర్వ్యూలో 2 నిమిషాలు మాట్లాడాను కాబట్టి మీరు ఆ 2 గంటల ఇంటర్వ్యూ చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
2 గంటలు చూసిన తర్వాతనే నేను మాట్లాడుతున్నా మీతోని.
ఓకే, చెప్పండి, ఏంటి సమస్య?
ఏంటి, మీరు ఎప్పుడు వచ్చారు?
ఎక్కడికి రావడం?
మీ స్థాయి ఏంది?
ఇంతకు మీ స్థాయి ఏంటో చెప్తారు కాక తర్వాత నా స్థాయి గురించి అడుగుతాం.
నా స్థాయి
మీ స్థాయి గురించి చెప్పిన తర్వాత నేను నా స్థాయి చెప్తాను. అయితే అంటే మా ప్రజాస్వామ్యంలో మాట్లాడడానికి స్థాయి అక్కర్లేదు, వాటర్ అయితే చాలు.
భారతదేశంలో పుట్టిన భారతీయుడుగా, ఒక భారతీయ ఒక భారతమాత బిడ్డగా నా స్థాయి. ఒక మంచి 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 రాజకీయాలను ప్రోత్సహించే స్థాయి నాది.
మరి నా స్థాయి గురించి మరి మంచి మంచి రాజకీయాలు, ఏం మంచి రాజకీయాలు?
మంచి రాజకీయాలను ప్రోత్సహించే స్థాయి నాది.
ఎవరు
లుచ్చ రాజకీయాలకు వత్తాసు పలికే నీలాంటి స్థాయి నాది కాదు.
అయితే ఏంటి, Pawan Kalyan వచ్చా కాదంటున్నావా, లుచ్చా అంటున్నావా?
నకరాలు దెంగితే నరాలు తీస్తా బోషిడికే. మాట్లాడ
వచ్చావుగా ఇది బాబు నాయన, ఇది this is called abuse. Okay, నన్ను బెదిరించాలి ఇవన్నీ చేస్తే నిన్ను వెనకాల పంపిస్తాం, భక్తులకి నువ్వు వెళ్తావు, జాగ్రత్త.
ఎక్కువ పిచ్చి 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 నకరాలు చేయకు. నువ్వు వెనక కాదు భయ్, సావ దెంగినా నేను రెడీ, నువ్వు చంపినా నేను రెడీ. నకరాలు దెంగకు.
ఏ సంపద నువ్వు
Pawan Kalyan సార్ గురించి తప్పుగా మాట్లాడే అర్హత నీకు లేదు. సార్ గురించి పూర్తిగా తెలుసుకో.
మాట్లాడే అర్హత నాకుంది, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో.
ఆయన ఒక సర్పంచ్ కాదు, ఒక వార్డు మెంబర్ కాదు.
నాకు అర్హత ఉంది, నాకు మాట్లాడే అర్హత ఉంది, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో.
ఆయన ఎన్ని సమస్యలను తీర్చిండు, నువ్వేంది నీ స్థాయి ఏందో గుర్తు పెట్టుకొని మాట్లాడలే.
హలో,
హలో,
యా, ఎవరండి?
నేను మూల హరీష్ గౌడ్ మాట్లాడుతున్నా. మహేష్ గారా?